నన్ను గన్నయ్య రావేనా యేసు, నన్ను గన్నయ్య రావేనా ప్రభువా, నన్ను గన్నయ్య రావే. ఆగో ఏమంటున్నాడు? నన్ను గన్న అయ్యా, మా అయ్యా, నన్ను గన్న అయ్యా రావే. వాళ్ళు ప్రార్థన కూర్చున్నప్పుడు ఎట్ట పిలిచాడు? అయ్యా నీ బిడ్డను వచ్చా రావే, అయ్యా కూసోవే, నాతో మాట్లాడవే అయ్యా, నీకోసమే వచ్చానే, నాకు నువ్వు కావాలి అయ్యా, నా మనసేం బాగలేదే అయ్యా రావే. ఏందిరా వేగి అంటున్నావు అనడు, ఏయ్యా అని వచ్చి కూర్చుంటాడు. నా గుండె చెదిరిందే, నా మనసేం బాగలేదే, భయంగా ఉందే నాకు, అయ్యా రావే అనొచ్చు నాన్న నువ్వు దేవుణ్ణి. దేవుని దగ్గరికి వెళ్ళి కూర్చుని అంత దగ్గరగా దేవుణ్ణి నువ్వు స్పర్శించవచ్చు. ఆ పాటలో చూపిస్తున్నాడు. హద్దులేనాటి లోకాశల అవివేకినై కొడియాడితి, హద్దులేనాటి దురాశల నవివేకినై కొడియాడితి, మొద్దులతో నింక కూటమి, మొద్దులతో నింక కూటమి, వద్దయ్యా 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 తండ్రి నన్ను గన్నయ్య రావేనా యేసు, నన్ను గన్నయ్య రావేనా ప్రభువా, నన్ను గన్నయ్య రావేనా ఏ. ఎప్పుడన్నా పిలిచా ఈ పదంతో ఏసైనా ఎప్పుడన్నా పిలిచావా? నీకు దడ. నన్ను గన్నయ్యా రావే ఏసయ్యా అని ఎప్పుడన్నా పిలిచావా? ఆయన పిలిచాడు చూడు మరి. అర్థమయ్యాడు ఏసయ్యా. అలా అర్థమైనందుకు అంత చనువుగా టచ్ చేశాడు దేవుణ్ణి. అర్థమైతే రెండు చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. నిజంగా అర్థమై చెప్పారా? దేవుడు మీ నాన్న అని నీకు అర్థమైన నాడు అది ఎంత బాగా ధ్యానిస్తావో, దేవుణ్ణి నాన్నగా ఎంత బాగా నువ్వు క్లియర్గా అర్థం చేసుకుంటావు అంత దగ్గర అయిపోతావు. ప్రేమ పొర్లుకు వచ్చేసిద్ది నీకంతే ఆయన మీద, నీకంతే ఆయన మీద. నాకు ఆయన ఎవరన్నా తిట్టినా కూడా తట్టుకోలేదు, మీ నాన్న తిడితే ఎవడన్నా ఊరుకుంటావా?
ఆయన ఎవరన్నా తిట్టినా కూడా తట్టుకోలేదు.
ఏమంటే అవసరం నన్ను అనరే, మా నాన్న అన్నావు సాగు కొడతా అంట అంటావు. ఇక ఆయన ఎవరన్నా అన్నా కూడా ప్రశాంతంగా తినలేవు, నిద్రపోవాలి, ఏడుస్తా కూర్చో.
ఎందుకయ్యా ఏడుస్తున్నావు, ఎందుకమ్మా ఏడుస్తున్నావు అంటే, నిన్ను అంటున్నాడయ్యా వాడు, నిన్ను అంటున్నాడా, నిన్ను ఎగతాళి చేస్తున్నారయ్యా,
నిన్ను ఎగతాళి చేస్తున్నారయ్యా, నిన్ను ఎగతాళి
నిన్ను తిడుతున్నారయ్యా, నిన్ను ఎగతాళి చేస్తున్నారయ్యా, నిన్ను తేలిగ్గా మాట్లాడుతున్నారయ్యా, నాకు మనసు బాగలేదయ్యా అది అని ఏడుస్తాం. నవ్వుకుంటాడు. అవునా, నన్నంటే బాధగా ఉందండి. ఎందుకు నీకెందుకు బాధ అంటే, మరి మా నాన్న అంటే నాకు బాధగా ఉంటుంది, మా అయ్యనంటే నాకు బాధగా ఉండదు అయ్యా, అట్టంటావేందయ్యా? అవునా, దగ్గరికి అయిపోతారు. ఆయన నువ్వు, నువ్వు ఆయన, ఈ అనుబంధమే ఆయన కోరుతున్నాడు. ఈ దగ్గరి అనుబంధమే, అందుకే చెప్పించుకున్నాడు, అందుకే రాశాడు, అందుకే రాశాడు, అందుకే రాశాడు.
చెప్పించుకున్నాడు, చెప్పించుకున్నాడు, అందుకే
దేవుడు అని ఒక పదం పెట్టి ఎడం చేయకండి రా నన్ను, మీ అయ్యన్ రా నేనని చెబుతున్నాడు ఆయన. దేవుడు అంటే ఎడం ఉంటుందిరా, అయ్యా అంటే దగ్గర అవుతాను. జ్ఞానమంతయు పాడు చేసి
పాడు చేసి
కాననైతి నీ నాయన, నీవు జ్ఞానము గల తండ్రి వంచు జ్ఞప్తి వచ్చెను నాయనా.
జ్ఞానము గల తండ్రి జ్ఞప్తి వచ్చెను నాయనా.
మీరేమో అయ్యా అన్నారు, మీకంటే ముందున్నోళ్ళేమో నాయన, నాయన అన్నా, నాన్న అన్నా, అయ్యా అన్నా, అబ్బా అన్నా. నాకు తెలిసిన ఊరోళ్ళు కొంతమంది ఉన్నారు, ఇప్పటికి కూడా వాళ్ళు వాళ్ళ నాన్న నాన్న అనరు, అబ్బాయి అంటారు. అబ్బా వాళ్ళు పిలిచే పిలుపు, వాళ్ళు నేర్పేది అంతే నేర్పుతారు, వీళ్ళు పిలిచేది అంతే పిలుస్తారు. అబ్బాయి అంట అబ్బా. మీరు కూడా మీకు తెలియదు, మీరు కూడా మీకు తెలియకుండా నాన్న అబ్బా అని అంటారు. మీరు దెబ్బ తగిలినప్పుడు అంటారు ఎక్కువ. నెత్తికి పెట్టి ఎవడన్నా టపిమని కూడా అబ్బా అంటారు. అబ్బా ఏంది? ఇంకొక పదం పెట్టొచ్చు, అబ్బా ఏంది? కూర్చొని లేచేటప్పుడు ఎవరన్నా పెద్ద వయసు అయ్యయ్యయ్య అమ్మమ్మ, అక్కడ కూడా అయ్యా. దెబ్బ తగిలితే అబ్బా, బాధ కలిగితే అమ్మ. అక్కడ దేవుడు రాడిక. ఎప్పుడున్నా ఎవడన్నా టపిమని కొట్టినప్పుడు దేవుడా అన్నావా, ఫస్ట్ వచ్చే డైలాగ్ ఏంది? అబ్బా ఎప్పుడు నేర్చుకున్నావు, అసలు ఏడ పుట్టింది అబ్బా?
అంటే కొంచెం సున్నితంగా చెప్తున్నాను, ఆలోచించండి మీరు. నీకు తెలియకుండానే దేవుణ్ణి అబ్బా అనేస్తావు, అయ్యా అనేస్తావు, నానా అనేస్తావు. ఇంకొంచెం క్లియర్గా తెలుసుకో, దగ్గర అయిపోతావు. ఎంత దగ్గర అవుతా ఉంటావు అంత కొండెక్కుతూ ఉంటావు. అదండి రహస్యం. దేవుణ్ణి సరిగా తెలుసుకొనుటయే మన ప్రేమలో మనం అభివృద్ధి చెందడానికి ఉపయోగపడే సాధనం, కారణం. మనం తెలుసుకోవాలి. ఎంత తెలుసుకుంటే అంత మంచిది. దేవుణ్ణి తెలుసుకోవటం అంటే ఏంటి? ఆయన కార్యాలు, ఆయన క్రియలే కాదు, అసలు ఆయన మనకేమై ఉన్నాడో తెలుసుకోవాలి. ఇప్పుడు తండ్రి అన్న ఒక పాయింట్ దగ్గరే ఆగిపోయాం, ఇంకా బోల్డ్ అని ఉన్నాయి. అన్ని కోణాల్లో తన్ను తాను బయలుపరుచుకున్నాడు. అవన్నీ చెబితే మళ్ళీ కొంచెం టైం డిలే అయిద్దిలే, మిమ్మల్ని ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, జస్ట్ రూట్ చూపించా. ఫస్ట్ దేవుడు నీకు తండ్రి అన్న కోణంలో చూడు, ఓకేనా? దగ్గర అయిపోతాం. ఇంకొక కోణం కూడా ఆయనే రాసి పెట్టాడు గ్రంథంలో. తండ్రిగా ఆయనే కనపడుతున్నాడు, తల్లిగా కూడా ఆయనే కనపడుతున్నాడు. అమ్మ. వాస్తవంగా దేవుణ్ణి రా అనకూడదు. రా అనొచ్చా? రా అనకూడదు. అరే ఒరే తురే ఈ భాష మంచిది కాదు. కానీ ఆయన పెద్దన్న, అన్న. చెల్లెళ్ళు కొంతమంది అన్నని అంటారు, తొందరగా రారా అన్నయ్య. ఇదేమిట్రా, ఇదేం భాష? అరే అంటివి మళ్ళీ అన్నయ్య అంటివి. తొందరగా రారా అన్నయ్య, నువ్వు వచ్చేటప్పుడు కొంప మునిగేటట్టుంది, రారా, ఎక్కడున్నావు, రారా అన్నయ్య అంటారు. అన్నయ్య అంటే మళ్ళీ రారా. దేవుణ్ణి అన్నగా చూశాడు. యెహోవా మా తండ్రి కాడా, యేసుడు మాయన్న కాడా. యెహోవా మా తండ్రి కాడా, యేసుడు మాయన్న కాడా. మహిమ గల శుద్ధాత్మ ఇట్టి, మహిమ గల శుద్ధాత్మ ఇట్టి, వరుస తెలిపెంగదమా తోడా. యెహోవా మా తండ్రి కాడా, యేసుడు మాయన్న కాడా. దేవునికి మహిమ. తండ్రి, తల్లి, అన్న. ఇప్పుడు ఆ ప్రాసమే చేద్దాం. అమ్మ, అయ్యా, అన్న. మళ్ళీ మొదలు అయ్యా, అమ్మ, అన్న. ఓకే, అన్న.
అమ్మలో ఆ, నాన్నలో నా, రెండు కలిపితే అన్న. ఇంకేరేదేం లేదు. అమ్మ నాన్న రెండిట్లో చెరో అక్షరాన్ని తీసుకొచ్చి లింక్ చేసి అన్న అనేసారు. అంటే అమ్మా నాన్న అందుబాటులో లేనప్పుడు అన్నే దిక్కు. స్తోత్రం, హల్లెలూయా. ఏ తమ్ముడినైనా ఎవడన్నా తిట్టినా కొట్టినా డైరెక్ట్ తండ్రి దగ్గరికి పోడు. అన్న ఉంటే ఫస్ట్ కేసు అన్న దగ్గరికి పోయి చెబుతాడు, అన్న ఫలానోడు నన్ను కొట్టాడు రా. ఇక అన్న ఆవేశంగా పరిగెత్తుతాడు, ఎవడు రావాడు పదా అని. ఈడు పోయి వాడిని కొడతాడు. ఇద్దరు కలిసి వాడిని దాన్ని సైలెంట్గా వచ్చి ఏమి ఎరగనట్టు నిలబడతారు ఇంట్లో. చివరికి కేసు తండ్రి దాకా వచ్చి, దేరా వాడు చెప్పటం నువ్వు పోయి తన్నటం ఏం చేయాలనుకుంటున్నారా? మరి వాడిని తిట్టి కొడితే నేను ఎట్ట ఊరుకుంటాను, వాడు వచ్చి ఏడుస్తే అన్న తట్టుకోలేడు. ఏసయ్య మనకు పెద్దన్న తెలుసా మీకు? తనువు బలిపేటెను మాయన్న. మన కోసం, తమ్ముళ్ళ కోసం, చెల్లెమ్మల కోసం తనువు బలి. ఏం డౌట్గా చూస్తున్నారు? అన్నాయనే, అయ్యా ఆయనే, అమ్మాయిని ఏ రూపేణైనా పిలువు. నువ్వు ఏ కోణంలో కావాలో నీకు ఏ కోణంలో చూడు, నేనే కనపడతాను నీకు అంటాడు. ఇప్పుడు నేను చెప్పిన ఎన్ని వచ్చినాయి? ఏడు. ఇక ఆ కోణంలో నువ్వు ధ్యానించు. నాయకుడుగా, రాజుగా, రక్షకుడుగా, సృష్టికర్తగా, ఆ విశ్వానికి చక్రవర్తిగా, సార్వభౌముడుగా, సర్వాంగ సుందరుడుగా అన్ని కోణాలలో ఆయనే కనపడతాడు. ఫైనల్లో ఫినిషింగ్ టచ్. అంత ఏసే అన్నాడు మూర్తి గారు. ఇక లేండి. నా భాష, నా ఊసు, నా ఆశ, నా యాస, అంత ఏసే జగమంతా ఏసే, అంత ఏసే జగమంతా ఏసే. పాడు. అంత ఏసే జగమంతా ఏసే, అంత ఏసే జగమంతా ఏసే. నా భాష, నా ఊసు, నా ఆశ, నా యాస, అంత ఏసే జగమంతా ఏసే, అంత ఏసే
జగమంతా యేసే.
మరే ఏసుపాదాలన్న పాడుతూ నా అనుభవం అంతా ఏసే అంటాడు. నా అనుభవం అంతా ఏసే. నా కాంతి, నా శాంతి.
నా కాంతి నా శాంతి. జయంతి వర్ధంతి నా వర్ధంతి నా జయంతి, జయంతి వర్ధంతి నా వర్ధంతి నా జయంతి. అంతా యేసే జగమంతా యేసే, అంతా యేసే
జగమంతా యేసే,
మనసారా అంతా యేసే.
జగమంతా యేసే, అంతా యేసే, జగమంతా యేసే.
నా హీరో, నా కింగ్, నా శాంతి నా కాంతి. జయంతి
జయంతి నా జయంతి నా
జయంతి అంటే తెలుసా పుట్టినరోజు, వర్ధంతి అంటే తెలుసా పోయిన రోజు. జయంతి వర్ధంతి నా వర్ధంతి నా జయంతి, జయంతి వర్ధంతి నా వర్ధంతి నా జయంతి. అంతా యేసే జగమంతా యేసే, అంతా యేసే
జగమంతా యేసే,
అంతా యేసే.
జగమంతా యేసే, అంతా యేసే, జగమంతా యేసే.
దేవునికి మహిమ. ఆయన యేసుపాదాలన్న ఆయన పాడాడు ఆ పాట, రాసింది మూర్తి గారు. వాళ్ళ అనుభవం చూడండి, అంతా యేసే. ఎవరో ఒక ఆయన అన్నాడంట, నీ మాట ఏంది అని. ఇప్పుడు తెలంగాణ వాళ్ళకి మన మాట యాస, అవునా? మనకి వాళ్ళ మాట యాస. అట్లా నీ మాట మాకు యాస అంటే ఓకే, నా మాట మీకు యాసగా ఉంటే నా యాస కూడా ఏసే అన్నాడంట. నా వదిలే టైం చాలదా,
వదిలే టైం చాలు, వదిలే టైం చాలు.
ఇంకా అన్నీ నేనే పడితే ఇంక మీరేముంది, ఇంకా ఇంకా ఇంటికి పోతారా?
ఇంకా అన్నీ నేనే పడితే మీరేమన్నా
కాబట్టి మీరు మీరు పాడుకోండి పోయి. ఎంతమందికి మ్యాటర్ అర్థమైంది? పాయింట్ ఏనా? ఈ కోణంలో దేవుని టచ్ చేస్తే ప్రేమ గ్రోత్ అయిద్దా ఏముండదు అంటారా? అంతే, పొంగి పొర్లిద్ది. దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి ట్రై చేయి, దగ్గరగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. మేలులను తలపోయటమే కాదు, ఆయన మీ నాన్నాని గుర్తిస్తే ఏమి చేయకపోయినా సరే నాన్నని ఇష్టపడతావు.
మీ నాన్నాని గుర్తిస్తే ఏమి చేయకపోయినా సరే ఏమి చేయకపోయినా సరే ఆయన నీకు అమ్మగా అర్థమైతే అమ్మ నీకేమి ఇవ్వకపోయినా చేయకపోయినా సరే అమ్మని ప్రేమిస్తా.
ఆయన నీకు అమ్మగా అర్థమైతే అమ్మ నీకేమి ఇవ్వకపోయినా చేయకపోయినా సరే అమ్మని ప్రేమిస్తావు. అమ్మ ఎడబాటును తట్టుకోలేవు. అమ్మ ఉంటే బాగుండు అనుకుంటావు. ముఖ్యంగా నీకు బాగలేని వేళ.
మీకు తెలుసా, మన కోసం ఆయన చాలా తప్పిస్తాడు యేసయ్య. కాబట్టి బిడ్డలారా, నేను చెప్పిన కోణంలో యేసయ్యని మీరు చూడగలిగితే మీకు ఎవ్వరు బలవంతం ఉండదు. ఇక మీకు హార్ట్ఫుల్గా మీరే దగ్గర అవుతారు. మారు మనసు పొందు అని చెప్పే అవసరం ఉండదు, నువ్వే పొందుతావు. బాప్తిస్మం పొందు అని చెప్పే అవసరం ఉండదు, నువ్వే పొందుతావు. నాకు ఆ తండ్రి కావాలి, ఆ తల్లి కావాలి, అన్నీ తానై ఉన్న యేసు కావాలి, నాకు యేసు కావాలి.
ఉన్న యేసు కావాలి.
నువ్వే పరిగెత్తుతావు, నిన్ను ఎవడు ఆపలేడు.
పరిగెత్తుతావు, నిన్ను ఎవడు ఆప ఏ కులం ఆపదు, ఏ మతం ఆపదు, ఏ బంధాలు అనుబంధాలు ఏవి ఆపవు.
ఏ కులం ఆపదు, ఏ మతం ఆపదు, ఏ బంధాలు అనుబంధాలు ఏవి ఆపవు. అన్నిటిని అధిగమించింది యేసయ్యతో మనకున్న అనుబంధం.
మనకున్న అనుబంధం.
దేవునికి మహిమ కలుగును గాక. ఆయన నీకు అర్థమైతే ఆయన చిత్తం నెరవేర్చకుండా నువ్వు ఉండలేవు. ఆయన నీకు అర్థమైతే నీ తండ్రి రాజ్యాన్ని వ్యాపించకుండా, స్థాపించకుండా, దానికోసం పోరాడకుండా నువ్వు ఉండలేవు. మీ నాన్న నీకు అర్థమైతే మీ నాన్న మహింపరచకుండా ఉండలేవు. మామూలు నాన్న గురించి గొప్పలు గొప్పలు చెప్పుకుంటాం మనం. ఒరిజినల్గా ఆయన నిజంగా గొప్పవాడు. ఇంకా ఆగుతామా? కానీ అర్థం కావాలి. నేను చెప్పిన కోణంలో దేవుణ్ణి అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి, ధ్యానించండి. ఆటోమేటిక్గా మీకే ఇంట్రెస్ట్ వచ్చింది. మీలో ఆ ప్రేమ అభివృద్ధి చెందటం మీకే అర్థమైతే కృప మనందరికీ తోడై ఉండునుగాక. ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? కూటమి అయిపోయిందనా? లేదు, దేవుడు మరొక కోణంలో రకరకాలుగా మనకి గ్రహింపులోకి వచ్చాడు. రైట్, ప్రార్థన. పరిశుద్ధ తండ్రి, నీ పరిశుద్ధ పాదాల చెంత నీ పిల్లలందరూ వచ్చున్నారు. మాకు ఒట్టి దేవుడుగానే కాదు, నాన్నగా, అమ్మగా, అన్నగా, ప్రియునిగా, భర్తగా, బంధువుగా, రాజుగా, రక్షకునిగా, నాయకునిగా, స్నేహితునిగా, రకరకాలుగా మాకు నువ్వు ఈరోజు నిన్ను బయలుపరుచుకున్నావు. నన్ను ఎలా ఎరుగున్నావు నువ్వు? నేనేం తెలుసు నీకు? ఎట్లా తెలుసు నీకు? నువ్వు నాకు నాన్నగా తెలుసు యేసయ్యా, నా అమ్మగా తెలుసు నువ్వు. అవును బిడ్డ, నీకు తల్లిదండ్రి ఇద్దరు లేకపోయినా నీకు ఆయనే తల్లి, ఆయనే తండ్రి. నువ్వు ఆయన అమ్మ అని పిలవచ్చు. నువ్వు కలవరంలో అమ్మ అని పిలిస్తే యేసయ్యే పరిగెత్తుతాడు, నాన్న అని పిలిస్తే ఆయనే పరిగెత్తుతాడు. గుండె చెదిరి వ్యాధి భయమో, మరణ భయమో, సమస్యల భయమో, అప్పుల భయమో, మరి ఏ భయమో నువ్వు కలిగి ఉంటే, నానా నాకు ఈ విషయంలో భయంగా ఉంది నానా అని నువ్వు కలవరంలో కేక వేస్తే నీ దగ్గరకు వచ్చి కూర్చుని నిన్ను ధైర్యపరిచి స్వస్థపరిచి విడిపించే నాన్న ఆయనే. ప్రేమగల తండ్రి కొడుకు కన్నీళ్లు చూసినప్పుడు ఏమంటాడు తెలుసా? నువ్వు ఏడవాకురా, అవసరమైతే ఉన్నదంతా అమ్మేసైనా సరే నిన్ను బయటికి తెస్తాను.
బాధపడవాకయ్యా అంటాడు నాన్న. అంతకంటే గొప్ప నాన్న, తన ప్రాణమే ఇచ్చిన నాన్న నీకున్నాడు, నీకున్నాడు, భయపడొద్దు.
ఇచ్చిన నాన్న నీకున్నాడు నీకున్నాడు
అవసరాన్ని బట్టి కొన్ని సమస్యలు నిన్ను మంచివానిగా చేయటానికి, నిన్ను పరిశుద్ధునిగా చేయటానికి, దీనుడిగా చేయటానికి, నీలో ఆయన వ్యక్తిత్వాన్ని రూపుదిద్దటానికి కొన్ని శ్రమలు నీకు అనుమతించాడు తప్ప ఆయన నిన్నెంతో ప్రేమిస్తున్నాడు.
నీకు అనుమతించాడు తప్ప ఆయన నిన్నెంతో ప్రేమిస్తున్నాడు.
కొన్ని ప్రతికూలతలు నీ జీవితంలో అనుమతించకపోతే నువ్వు మాట వినవు.
పోతే నువ్వు మాట వినవు.
తప్పనిసరి పరిస్థితుల్లో నిమిషమాత్రము నీ మీద కోప్పడాల్సి వచ్చింది. గొప్ప వాత్సల్యంతో మరలా నిన్ను స్వస్థపరిచి, మరలా నిన్ను విడిపించి, నీకు పూర్ణ ఆరోగ్యమును స్వస్థతయు మరలా రప్పించి ఆయనే నిన్ను సమకూర్చువాడు.
ఆయనే నిన్ను సమకూర్చువాడు.
ధైర్యం తెచ్చుకో, ఆయన వైపు మళ్ళుకో, ఆయన యొద్ద దీనంగా మొరపెట్టుకో, ఆయనతో మాట్లాడు, మనసు విప్పి. నాన్నతో మాట్లాడినట్టు, అమ్మతో మాట్లాడినట్టు, అన్నతో మాట్లాడినట్టు ఫ్రీగా సమీపంగా వెళ్ళి మాట్లాడు.
మాట్లాడినట్టు ఫ్రీగా సమీపంగా వెళ్ళి మాట్లాడు.
పరిశుద్ధాత్మ ప్రోత్సహిస్తున్నాడు. తండ్రి, నీ బిడ్డలకి ఇవన్నీ నీ ఆత్మ ద్వారా తెలియజేశాను. నేను సహా వీటిని అధ్యయనం చేసి మరి ఎక్కువగా నీకు దగ్గరై నీవు నాకు అనుగ్రహించిన బిడ్డల్ని కూడా నీకు సమీపంలోకి తేవడానికి సహాయం చేయి. ఎంతమంది ఎన్ని రకాల వ్యాధుల్లో, బాధల్లో, శోధనల్లో, కన్నీళ్లలో, కష్టాలలో, మరణ పడకలో ఉన్నారో నా జరడగేస్తున్నాంలో వారికి విడుదల కలుగునుగా. వారి సర్వ శరీరం ఆరోగ్యవంతమై వారి శ్రమలన్నీ తొలగిపోయి సమాధానం కలగాలి.
వారికి విడుదల కలుగునుగా.
ఈ రోజు నవ్వుల పాలైన జీవితాలే రేపు ఆనందకరమైన అనుభవాల్లో సాక్ష్యాలు ఇవ్వాలి. ఈ రోజు కన్నీళ్ళ అన్నపానాలుగా ఉన్న కుటుంబాలు రాబోతున్న రోజుల్లో ఆనంద బాష్పాలు రాల్చాలి. ఆత్మీయతలో దిగజారిన వ్యక్తులే రాబోతున్న రోజుల్లో ఆత్మీయతలో ప్రజ్వలించాలి. కనికరించు. ఇక్కడున్న వారు లైవ్ ద్వారా వీక్షించేవారు ఎంతమంది విషయాలు విన్నారు, వారందరి హృదయాల్లో నీ ఎడల నూతనంగా ప్రేమ పుట్టించు. నీ అందలి ప్రేమతో మమ్మల్ని నింపు తండ్రి, నీ అందలి ప్రేమతో మమ్మల్ని నింపు. మేము నిన్న ప్రేమించుటలో విస్తరించినట్లు మాకు కృప నింపు. యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. బిడ్డల విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి రోగులకు అది వ్రాసి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు. బిడ్డలకు మేలు చేయి, ఆశీర్వదించి గొప్ప సాక్ష్యాలు పంపించు. యేసునామములో పొంది ఉన్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం, సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడి నిత్యత్వంలో చేరు పర్యంతం మనల్ని నడిపించునుగాక.
దేవుని ఆయన ప్రియకుమారుడు మనందరి ప్రాణప్రియుడు యేసయ్య శాశ్వత పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదా తోడి నిత్యత్వంలో మనం నడిపించును.
ఆమేన్. ప్రవేశ రక్తమునకే జయం, ప్రవేశ రక్తమునకే జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక.
ఆమేన్. ప్రవేశ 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 పూర్ణ కలుగునుగాక.
ఆమేన్. నా జ్యేష్ఠ భాగస్వామి నీతోనే నాతి చరామి, ఎవరేమన్నా నేమి నీ మాటే నాకిల హామీ, నీ కృప చాలు యేసు స్వామి. నా జ్యేష్ఠ భాగస్వామి నీతోనే నాతి చరామి, ఎవరేమన్నా నేమి నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి, కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నా జ్యేష్ఠ భాగస్వామి నీతోనే నాతి చరామి. ఎవరేమన్నా నేమి నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి. కరువులెన్నైనా రాని, కష్టమేదైనా కాని, నా కాపరివై నీవు ఉండగా నాకు కలుగదులేమే. కరువులెన్నైనా రాని, కష్టమేదైనా కాని, నా కాపరివై నీవు ఉండగా నాకు కలుగదులేమే. కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల. నా జ్యేష్ఠ భాగస్వామి నీతోనే నాతి చరామి. ఎవరేమన్నా నేమి నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి. కలతలెన్నైనా కాని, ఖడ్గమే ఎదురు రాని, నాకు కేడమై నీవు ఉండగా హాని కలుగదు ఏమే.
కలతలెన్నైన రాని ఖడ్గమే ఎదురు కాని, నాకు కేడమై నీవు ఉండగా నాకు కలుగదు హాని. కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నా జ్యేష్ఠ భాగస్వామి, నీతోనే నాతి చరామి. ఎవరేమన్నా నేమి, నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి. నిందలే వచ్చి పడని, మిత్రులే శత్రులవని, నన్ను వీడని ఆత్మదేవుడా నాకు చాలు నీ చెలిమి. నిందలే వచ్చి పడని, మిత్రులే శత్రులవని, నన్ను వీడని ఆత్మదేవుడా నాకు చాలు నీ చెలిమి. కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నా జ్యేష్ఠ భాగస్వామి, నీతోనే నాతి చరామి. ఎవరేమన్నా నేమి, నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి, నా జ్యేష్ఠ భాగస్వామి, నీతోనే పాడు. ఎవరే అది నీ మాటే, నీ కృప చాలు యేసు స్వామి, కృప చాలు యేసు స్వామి,
ఎవరేమన్నానేమి నీ మాటే నాకిల హామీ. నీ మాటే నాకిల హామీ.
నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల కృప చాలు యేసు.
హామీ, నీ మాటే నాకిల హామీ.
హల్లెలూయా, హల్లెలూయా.